హర హర మహాదేవ శంభో శంకర, ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం. అసలు కుంభమేళ అంటే ఏమిటి? అసలు కుంభమేళ ఎందుకు జరుపుకుంటారు? లక్షలాది మంది అక్కడికి ఎందుకు వెళ్తారు? ఇవన్నీ తెలుసుకుందాం రండి. సత్యయుగంలో అమృతం కోసం దేవతలకి అసురులకు మధ్యలో జరిగిన యుద్ధంలో పాలసముద్రం చిలికినప్పుడు పాముల నుంచి విషం బయటికి వస్తుంది. ఆ విషం వల్ల అక్కడున్న కొంతమంది అసురులు చనిపోతారు. దానివల్ల ఇంకెంతమంది చనిపోతారో అని శివుడు అక్కడికి ప్రత్యక్షమై అక్కడున్న విషాన్ని మొత్తం తాగేస్తాడు. అందుకే శివుడిని నీలకంఠుడని పిలుస్తారు. దాని తర్వాత అక్కడి నుంచి వచ్చిన అమృతాన్ని అసురుల నుంచి కాపాడడానికి విష్ణుమూర్తి మోహిని అవతారం ఎత్తుతాడు. అమృతంని దేవతలకు పంచడానికి మోహినీదేవి రాక్షసులను డైవర్ట్ చేస్తుంది. అలా జరిగినప్పుడు ఆ అమృతం నుంచి నాలుగు చుక్కలు నాలుగు ప్రదేశాలలో పడతాయి. ఆ ప్లేసెస్ ఏంటంటే హరిద్వార్, ప్రయాగ్రాజ్, నాసిక్ అండ్ ఉజ్జయిన్. ఈ నాలుగు ప్లేసెస్ లో మనం కుంభమేళా జరుపుకుంటాం. అందులో ముందుగా ప్రతి నూట నలభై నాలుగు సంవత్సరాలకు ఒకసారి మహాకుంభమేళ జరుగుతుంది. ప్రతి పన్నెండు సంవత్సరాలకు ఒకసారి పూర్ణ కుంభమేళ జరుగుతుంది. ప్రతి ఆరు సంవత్సరాలకు ఒకసారి అర్ధ కుంభమేళ జరుగుతుంది. ఈ టైంకే కుంభమేళ జరగాలని టైం పీరియడ్ ఎలా తెలుసుకుంటారంటే, మేషం లేదా సింహరాశిలో బృహస్పతి అంటే జూపిటర్ ప్రవేశానికి మరియు మకర రాశిలో సూర్యచంద్రుల ప్రవేశానికి మ్యాచ్ అవ్వాలి. అలా Jupiter, sun and moon astrological positions ని బట్టి కుంభమేళ టైం పీరియడ్ ని డిసైడ్ చేస్తారు. ఈ కుంభమేళలో మీకు ఎక్కడ కనిపించని సాధువులు, అఘోరీలు కనిపిస్తారు. అలాగే హిమాలయాల నుంచి ఎవ్వరికి కనిపించని సాధువులు కూడా ఈ కుంభమేళలో ప్రత్యక్షమవుతారు. కుంభమేళాకి వచ్చే అఘోరీలలో స్పెషల్ గా నాగసాధువు అఘోరీలు, వీళ్ళు చాలా అరుదుగా కనిపిస్తారు. అసలు అఘోరీలు ఎవరు? డెడ్ బాడీస్ ని తింటారా? డెడ్ బాడీస్ చేస్తారా? ఇవన్నీ తెలుసుకుందాం రండి. అఘోరీలకి ఫ్యామిలీ ఎమోషన్స్ లాంటివి ఏమీ ఉండవు. వాళ్ళ ఉద్దేశంలో అందరూ సమానమే. అసలు అఘోరీలుగా మారాలంటే పన్నెండు సంవత్సరాల సాధన చేసి ఏడు సంవత్సరాలు ఒక అఘోరి గురువు దగ్గర విద్య నేర్చుకొని ఒంటికి విభూతి పూసుకొనే ఉండాలి. అఘోరీల దగ్గర ఒక పుర్రె ఉంటుంది. వాళ్ళు ఏమైనా తినాలన్నా తాగాలన్నా అందులోనే. అఘోరీలు డెడ్ బాడీస్ తో చేస్తారు. అది వాళ్ళ అఘోరి జీవితంలో ఒక్కసారి మాత్రమే చేస్తారు. ఎందుకంటే అది వాళ్లకు వాళ్ళ గురువు పెట్టే పరీక్ష కాబట్టి. వాళ్ళు అఘోరిగా మారాలంటే వాళ్ళ గురువు ముందే ఆయన ఆపమని చెప్పేంత వరకు ఆ డెడ్ బాడీతో చేస్తూనే ఉండాలి. అది కూడా వితౌట్ ఎజాక్యులేషన్. ఎందుకంటే వాళ్ళు అలా చేసేటప్పుడు వాళ్ళ ధ్యాస మొత్తం శివుడి పైనే ఉండాలి. అంటే దాని అర్థం వాళ్ళు ఎలాంటి అనవసరమైన డిస్ట్రాక్షన్స్ వచ్చినా వాళ్ళు శివుడి ధ్యానంలోనే ఉండాలి. లేదంటే వాళ్ళు అఘోరీలు కాదు. ఇక్కడ అఘోరీలు అనాథ శవాలతో మాత్రమే చేస్తారు. ఎందుకంటే వాళ్ళ ఆత్మకి మోక్షం కలిగించడానికి. అలాగే అఘోరీలు ఎక్కడ పడితే అక్కడ కనిపించరు. ఓన్లీ హిమాలయాస్ అండ్ కొన్ని ప్లేసెస్ లో మాత్రమే ఉంటారు. మెయిన్లీ అసలు సిసలైన అఘోరీలు మనకు కుంభమేళాలో మాత్రమే కనిపిస్తారు. ఇదేనండి ఈరోజు మనం కుంభమేళా మరియు అఘోరీల గురించి చెప్పడానికి ఈ వీడియో చేయడం జరిగింది. అలాగే.